ఎన్టీఆర్ జిల్లా నందిగామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన పొదిరి నాగ ప్రతిభ యేసుబాబు ఇద్దరు విద్యార్థిని విద్యార్థులు త్రిపుల్ ఐటీలో సీటు సాధించడం జరిగింది ఈ సందర్భంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయులు స్నేహితులు సీటు సాధించిన విద్యార్థిని విద్యార్థులకి శుభాకాంక్ష తెలిపారు నేను ఎన్టీఆర్ జిల్లా జర్టీహెచ్ఎస్ నిమియాలో జరుపుకున్నాను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇక్కడే జరుపుకున్నాను నేను టెన్త్ వచ్చేసరికి మార్నింగ్ నాలుగు ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుంచి ఈవినింగ్ దాకా కష్టపడుతున్నాను స్కూల్లో జాయిన్ అయినప్పుడే రిగులైటీ సాధించాలి అనేది ఒక సంకల్పంగా పెట్టుకొని జరిగింది అంతేకాకుండా మా ఉపాధ్యాయులు అందరూ కూడా మమ్మల్ని ఎంత ప్రోత్సహించారు సపోర్ట్ చేశారు పేరెంట్స్ పేరెంట్స్ నుండి కూడా మాకు మంచి సపోర్ట్ ఉంది హెచ్ఎం గారు కానీ ఎవరైనా కానీ బాగా మీకు ఎక్కువగా సహాయించిన వాళ్ళు ఎవరు నీతో ఫ్రీగా మూవ్ మాకు ఫ్రీగా మూవ్ అయిన టీచర్స్ లో నాగలక్ష్మి మేడం కానీ నాకు మీటివ్ పేరు పూజలు యేసాబు మా పేరెంట్స్ నేమ్స్ పూజల పద్మ ఇంకా చంద్రరావు నేను రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను నాకు ఒంగోలులో త్రిబుల్ ఎయిటీ సీట్ వచ్చింది దీనికి కారణం మా పేరెంట్స్ సపోర్ట్ అండ్ ఇంకా టీచర్స్ గైడెన్స్ టీచర్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు అప్పుడప్పుడు మోటివేట్ కూడా చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు టీచింగ్ కూడా ప్రైవేట్ స్కూల్ కంటే కూడా ఇంకా బాగా టీచర్స్ మంచి స్టాఫ్ ఉన్నారు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వల్లే మాకు వాళ్ళ చెప్పే విధానం కూడా బాగా అర్థమయ్యి మాకు కాన్సెప్ట్స్ అన్నీ బాగా అర్థమయ్యి మేము ఇప్పుడు మాకు ఇప్పుడు త్రిపుల్ ఎయిటీ సీట్ వచ్చిన కారణం కూడా టీచర్సే వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ ఇంకా నాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్కి ఇంకా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ ధన్యవాద నేను కృతజ్ఞతగా ఉన్నాను ఎక్కడ వచ్చిందండి నాకు త్రిపుల్ ఐటీలో వచ్చింది ఏ ఊరండి మీరు మాది నందిగా ఏ స్కూల్లో చదువుతున్నారు జెపిహెచ్ఎస్ నందిగామ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్